హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రాత్రికి రాత్రే ఏపీ ఉద్యోగులకి పెండింగ్ బకాయిలు అయితే అకౌంట్లో జమ అయ్యాయి. ఒకసారి ఏ బకాయిలు జమ అయ్యాయి, ఏ జిల్లాలో జమ అయ్యాయి, వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జిఐఎస్ బిల్స్ అయితే నైట్ అయితే క్రెడిట్ కావడం జరిగిందండి. అదేవిధంగా బాండ్స్ అమౌంట్ కూడా అంటే ఏపీజీఎల్ఐ మంత్లీ బాండ్స్ కూడా అమౌంట్ క్రెడిట్ అయిందండి అనంతపురం డిస్టిక్లో అయితే. అదేవిధంగా సరెండర్ లీవ్ లిటిల్ అమౌంట్ అయితే క్రెడిట్ అయిందండి. జస్ట్ నవ్వు క్రెడిట్ కావడం అయితే జరిగింది ఎన్జిఓస్కి. అదేవిధంగా ఏపీజే డెత్ క్లెయిమ్ అమౌంట్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఈ విధంగా పెండింగ్ బకాయిలు అయితే రాత్రికి రాత్రే చాలా వరకు కూడా అమౌంట్ అయితే జమ అవుతూ ఉంది. ఇక ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు అయితే చెల్లింపులు జరుగుతూ ఉన్నాయండి. ఇక డిఏ మరియు డిఆర్ఆర్ఎస్ కూడా 18 నెలల చెల్లింపులు అయితే జరగాలి. అవి కూడా ఈ నెలలో జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అదేవిధంగా పెండింగ్ బకాయిలు కూడా చెల్లిస్తామని జనవరిలో పేమెంట్ అయితే జరిగిందండి ఉద్యోగులకి. ఫిబ్రవరి 2024లో కూడా పేమెంట్ అయితే జరిగింది. పెండింగ్ బిల్లులన్నీ కూడా ఆల్ క్లియర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి నామినీ కరెక్షన్, బాండ్లలో తప్పుగా ఏదైనా నమోదైన నామినీ పేరుని డీడీఓ లాగిన్లోనే వచ్చే వారం సవరణ చేయడానికి వీలైతే కల్పిస్తున్నారండి. ఇంకా పెంచిన ప్రీమియం బాండ్ జనరేట్ కాని సమస్యలు కూడా పరిష్కారం అయితే అవుతున్నాయి. కొంతమందికి ఉపాధ్యాయులు కొత్త బాండ్ కొరకు ప్రీమియం పెంచిన సందర్భంలో అందులో తక్కువ మొత్తానికి మాత్రమే బాండ్ జనరేట్ అయ్యి మిగిలిన మొత్తం ఆ నెల నుంచి అదనంగా ఎక్సెస్ అమౌంట్గా చూపించబడుతుందండి. అలాంటి వాటి విషయంలో కూడా వచ్చే వారం కొన్ని ముఖ్యమైన ధృవీకరణ పత్రాలు సమర్పించే పాత డేట్ నుంచి ఆ మిగిలిన అమౌంట్ డీడీఓ లాగిన్లో బాండ్ ఇష్యూ చేసేలా చూస్తామని అయితే తెలిపారు. ఇక బాండ్ మెచ్యూరిటీ తేదీ పూర్తయి నిధి పోర్టల్ నందు వివరాలు కనిపించకపోతే, మొత్తానికి బాండ్ మెచ్యూరిటీ తేదీ పూర్తయి నిధి పోర్టల్ నందు వివరాలు కనిపించకపోయినా ఫైనల్ పేమెంట్ కొరకు నిధి పోర్టల్ నందు అడిగిన సమాచారంతో దరఖాస్తు అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. అదేవిధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి మెచ్యూరిటీ బాండ్స్ క్లెయిమ్ చేసుకునే ఆప్షన్ నిధి పోర్టల్లో ఇన్సర్ట్ అయితే చేశారు. ఎవరికైనా మెచ్యూరిటీ అయిన బాండ్స్ ఉంటే మీ సొంత లాగిన్లో చేసి తర్వాత డీడీఓ గారితో అప్రూవల్ చేస్తే అమౌంట్ అనేది మీ ఖాతాలో అయితే జమ అవుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇక అదేవిధంగా ఎస్ఎల్స్ కూడా ఈ నెలలో అయితే జమ అవుతున్నాయండి. మనం గమనించాము, ఎస్ఎల్స్ కూడా లిటిల్ అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. ఈ నెలలో ఎస్ఎల్స్ కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.